Welcome to my channel. భర్త హ్యాపీగా ఉండాలంటే భార్య ఈ రహస్యాన్ని తెలుసుకోవాల్సిందే. ప్రతి ఒక్కరి జీవితంలో చిన్న చిన్న విషయాలే పెద్దవిగా మారతాయి. కాబట్టి మీరు మీ భర్త సంతోషంగా ఉండటానికి ఈ చిన్న పనులు చేయండి. మీరు ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారని ఇలా చేస్తే మిమ్మల్ని ప్రశంసించడమే కాదు, మరింత ప్రేమను అందిస్తారు. భర్త ఇష్ట అయిష్టాలు ఎప్పుడూ జాగ్రత్తగా చూసుకోవాలి. ఇలా చేస్తే మీ పట్ల ఎప్పుడూ వైఖరి మారదు, మంచి అనుభూతి ఉంటుంది. నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పడానికి ప్రత్యేకమైన రోజు అవసరం లేదు. మీ ప్రేమను వ్యక్తీకరించడానికి మీరు మీ భర్తకు ఈ మూడు ప్రేమ పదాలు చెప్పడం ద్వారా ప్రత్యేక అనుభూతిని కలిగించవచ్చు. వారు ఏదైనా విషయం గురించి బాధపడినప్పుడు లేదా కోపంగా ఉన్నప్పుడు వారిపై ప్రేమను మాత్రమే చూపించవద్దు. ప్రతిరోజు ఏదో ఒక రూపంలో మిమ్మల్ని ఇష్టపడుతున్నాను, I love you అని చెప్పండి. ఈ మూడు ప్రత్యేక పదాలు వారిపై లోతైన ప్రభావం చూపుతాయి. రొమాంటిక్గా కూడా అనిపిస్తుంది. ప్రేమికులే కాదు, భార్యాభర్తలు కూడా I love you చెప్పుకోవడం వల్ల ఇద్దరి మధ్య ప్రేమను మరింత పెంచుతుంది. చాలాసార్లు భర్త తన పని ఒత్తిడి కారణంగా మిమ్మల్ని పట్టించుకోడు, మీతో ఎక్కువ సమయం గడపలేరు. కానీ కొన్నిసార్లు అతను తన భార్యతో రోజంతా ఉంటాడు. వారికి ఇష్టమైన ఆహారాన్ని వండి పెట్టండి, లేదంటే వారికి ఇష్టమైన రెస్టారెంట్కి తీసుకెళ్ళండి. మీ శ్రద్ధ మీ భర్త మీ గురించి ప్రత్యేకంగా భావించేలా చేస్తుంది. వాళ్ళు కూడా మీతో సమయం గడిపేందుకు ఇష్టపడతారు. మీ భర్త హృదయాన్ని మీ ప్రేమతో నింపండి. మీ భర్త మీ నుండి మంచి విషయాలు వినడానికి ఇష్టపడతారు. అదే సమయంలో మీరు వారికి చెప్పేది చాలా అర్థమవుతుంది. మీ స్నేహితులు, కుటుంబ సభ్యుల ముందు ప్రశంసించడానికి వెనుకాడరు. మీ భార్యాభర్తల ప్రేమను చూసి వారు కూడా ప్రేరణ పొందుతారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియో కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.